హాయ్ అండి, ప్రేమ కథ పదిహేడవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఒకరోజు మీ అమ్మ మీ అమ్మమ్మ గారి ఊర్లో ఏదో ఉత్సవం జరుగుతుందని తప్పకుండా రావాలన్న పిలుపుతో ఆ ఊరు మీద ఉండే అభిమానం కొద్దీ మరుసటి రోజే వచ్చేస్తానన్న మాట మీద సీతారామపురం వెళ్ళింది. నా దురదృష్టం కొద్దీ ఆ రోజు రాత్రే ఒక పెద్ద బిజినెస్ పార్టీకి హాజరు కావాల్సి రాగా నాకు పెద్ద అలవాటు లేకపోయినప్పటికీ తప్పకుండా తాగాల్సి వచ్చింది. నాకు మద్యపానం సేవించడం వ్యసనం కాదు. ఒక్కోసారి ఇలాంటి పెద్ద పెద్ద పార్టీస్లో తప్పేది కాదు. కానీ వసుంధరకి అది ఇష్టముండదు. కాబట్టి ఎప్పుడైనా ఇలా ఆల్కహాల్ తీసుకునే సందర్భం వస్తే ఆ రోజుకి ఇంటికి రాకుండా వసుంధరకి ఏదో ఒకటి సర్ది చెప్పి హోటల్లోనే ఉండి మరుసటి రోజు ఇంటికి వచ్చేవాణ్ణి. కానీ ఆ రోజు మీ అమ్మ ఇంట్లో లేదు, ఊరెళ్ళిందని తెలిసి నేరుగా ఇంటికి వెళ్ళాను. నేను ఇంటికి వచ్చేటప్పటికి ఆ కల్పన హాల్లోనే కూర్చుని టీవీ చూస్తుంది. నేను తనని చూసి చూడనట్టు లోపలికి వెళుతుంటే భోజనం పెడతాను రమ్మని పిలుస్తూ నా చేయి పట్టుకుంది. నేను తాగి ఉన్నా కూడా నా బుద్ధి హెచ్చరించింది. పట్టుకున్న చేయి విసిరి కొట్టి నేను నా గదిలోకి వెళ్ళిపోయాను. డ్రెస్ కూడా మార్చే ఓపిక లేక అలానే మత్తుగా నిద్రపోయిన నాతో ఆ రాక్షసి అతి సన్నిహితంగా కొన్ని ఫొటోస్ దిగి వాటిని చూపించి నన్ను బెదిరించడం ప్రారంభించింది. బిజినెస్లో ఉన్న సమస్యలని సైతం సునాయాసంగా దాటుకుని వచ్చిన నాకు దీన్ని పరిష్కరించడం కష్టసాధ్యమైపోయింది. ఎందుకంటే ఇది వసుంధర నా మీద పెట్టుకున్న నమ్మకానికి సంబంధించినది. ఇదంతా వసుంధరకి చెప్తే తను నన్ను అర్థం చేసుకోకపోవచ్చేమో, కానీ అపార్థం చేసుకుంటే ఎలా అన్న మీమాంసే నన్ను చెప్పనీయకుండా చేసింది. నా భార్య దృష్టిలో ఒక్క నిమిషం పాటు కూడా నా గురించి నీచమైన ఆలోచన రావడం ఇష్టం లేక తన వరకు రానియకుండా ఈ సమస్యని పరిష్కరిద్దామనుకున్నాను. ఆ ఫొటోస్ అడ్డం పెట్టుకుని నా దగ్గర విపరీతంగా డబ్బు గుంజడం మొదలుపెట్టింది. ఒక దశలో మా నాన్నగారికి కూడా నాపై అనుమానం వచ్చింది. అలా ఉండే తన ప్రవర్తన ఇక భరించలేక ఒకరోజు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న ఒక క్లోజ్ ఫ్రెండ్కి ఈ సమస్య గురించి వివరించి ఎవరికీ అనుమానం రాకుండా వీలైనంత త్వరగా తనని ఇంట్లో నుంచి పంపించే మార్గం చూడమన్నాను. ఒక్క వారం రోజుల్లో తనని శాశ్వతంగా ఇంట్లో నుంచి వెళ్ళగొడతానని అంతవరకు ఓపిక పట్టమన్నాడు నా స్నేహితుడు. ఆ రోజు ఆనందంగా ఇంటికి వచ్చిన నాకు గుడికి బయలుదేరుతున్న వసుంధర ఎదురొచ్చింది. ఏదో పూజ చేస్తున్నానని ఒక గంటలో వచ్చేస్తానని చెప్పి వెళ్ళింది. కాసేపటికి పూజకి కావలసిన డబ్బులు గదిలోనే పెట్టి మర్చిపోయిన వసు తిరిగొచ్చింది. ఆ సమయంలోనే ఈ రాక్షసి నా దగ్గరకు వచ్చి మా బెడ్డు మీదే పడుకుని చాలా అసభ్యకరంగా ప్రవర్తిస్తూ నన్ను చేయపట్టి దగ్గరికి లాగింది. అదే సమయంలో లోపలికి వచ్చిన వసుంధర మమ్మల్ని ఇద్దరినీ అలా చూసి కుప్పకూలిపోయింది. దగ్గరికి వెళ్ళి లేపబోయిన నా చేతిని విసిరికొట్టి నా వైపు అసహ్యకరంగా చూస్తూ వెళ్ళిపోయింది వేగంగా అక్కడి నుంచి. దాన్ని చెంప పగలగొట్టి వసు వెనకాలే పరిగెత్తాను. వేరే గదిలోకి వెళ్ళి గడియ పెట్టుకున్న తను ఇక మళ్ళీ ఆ తలుపు తీయలేదు. నన్ను వదిలి శాశ్వతంగా వెళ్ళిపోయింది. నన్ను ఎంతో ప్రేమించే నా భార్య దృష్టిలో ఒక మోసగాడిగా, విలువలేని వాడిగా మిగిలిపోయాను నేను. నా కన్న తండ్రి దృష్టిలో హీనుడైపోయాను. నా కొడుకు దృష్టిలో అసలు మనిషినే కాలేకపోయాను. ఇలా నా వాళ్ళందరి దృష్టిలో నేను ఎప్పుడో చనిపోయాను అని గుండెలు పగిలేలా రోదిస్తున్నాడు అశోక్ గారు.
అంతసేపు పొంగుకొస్తున్న బాధని ఆవేశాన్ని నిగ్రహించుకుంటూ వింటున్న ధ్రువ్ ఎన్నాళ్ళు తండ్రి అనుభవించిన చిత్రవాదను తలుచుకుని చలించిపోయాడు. విషయం పూర్తిగా కనుక్కోకుండా తండ్రిని ఎంత బాధ పెట్టానని పశ్చాత్తాపపడ్డాడు. అమ్మలాగే తాను కూడా తొందరపడి నాన్నని కష్టపెట్టానని తలచి ఏమీ మాట్లాడలేక అలానే వెళ్ళి తండ్రిని కౌగలించుకుని చాలాసేపు ఉండిపోయాడు ధ్రువ్. కొడుకు ఆదరణతో సేద తీరిన అశోక్ కుమార్ గారు, మీ అమ్మ అర్థం చేసుకోకపోయినా నువ్వైనా నన్ను అర్థం చేసుకున్నావు, అది చాలు నాకు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. మన జీవితాల్లో ఎంత చిచ్చుపెట్టిన ఆ రాక్షసిని వదలను నాన్న అంటూ ఆవేశపడుతూ అంటున్న ధ్రువుని రామచంద్ర గారు, ఆ అవసరం లేదు ధ్రువ్, అది చేసిన తప్పులకి దేవుడు తగిన శిక్ష వేశాడు. కాళ్ళు చేతులు పడిపోయి పచ్చవాతంతో మంచాన పడిన దిక్కులేని బ్రతుకు బ్రతుకుతుంది ఇప్పుడు. మీ అమ్మ చనిపోయిన కొంతకాలం తర్వాత మీ నాన్న ఈ గదికే పరిమితమైపోయి దేనికి జవాబు చెప్పనప్పుడు అసలు ఆ కల్పనని కలిస్తే అయినా విషయం తెలుస్తుందని ఎక్కడుందో విచారించగా నాకు విషయం తెలిసింది. కాబట్టి ఇక వదిలేయంటాడు రామచంద్ర గారు. మళ్ళీ ఆయన కొడుకు దగ్గరికి వచ్చి, నువ్వు అంతా మానసిక క్షోభని అనుభవిస్తుంటే కనీసం నాకైనా చెప్పుండొచ్చు కదా అశోక్ అని చెప్తూ కళ్ళనీళ్ళు పెట్టుకుంటారు రామచంద్ర గారు. అంతా నీచమైన విషయాన్ని తండ్రితో గాని కొడుకుతో గాని ఎలా పంచుకోను నాన్నగారు అని అంటాడు అశోక్. సరే నాన్న, జరిగిందేదో జరిగిపోయింది, ఇక దాన్ని ఎవరూ మార్చలేము. కనీసం ఇక మీదటైనా మీరిద్దరూ సంతోషంగా ఉంటే నాకదే చాలు అని అంటారు రామచంద్ర గారు. ఇక మరోవైపు ధ్రువ్ వచ్చి అంత భరోసా ఇచ్చి వెళ్ళిన తర్వాత చాలా వరకు మనసు తేలికపడింది సహనకి. తనతో మాట్లాడకుండా ఉన్న నాన్నగారిని చూస్తూ ఉంటే బాధగానే ఉన్నా కూడా మునుపటి అంత దిగులైతే లేదు. ధ్రువ్ ఏదో ఒకటి చేసి ఈ సమస్య నుండి బయటపడేస్తాడనే నమ్మకం రాగా ధ్రువ్తో గడిపిన మధురమైన అనుభూతుల్ని తలుచుకుంటూ మొబైల్లో ధ్రువ్ ఫోటో చూస్తూ పడుకుంటుంది సహన. నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు ఈ ఇంటి అల్లుడిగానే వస్తానన్న ధ్రువ్ మాటలను తలుచుకుని మురుసుకుంటూ ఎప్పుడొస్తాడో ఈ ఇంటికి కొత్త అల్లుడు, వాడు వచ్చే వరకు నేను వస్తాడు నారాజు ఈరోజు అని అనుకుంటూ పాట పాడుతూ గడపాలేమో అనుకుని ధ్రువ్ ఫోటోకి ముద్దు పెట్టుకుంటుంది సహన. అపార్థాలు తొలగి మునుపటి సంతోషం మళ్లీ వచ్చి చేరింది ధ్రువ్ జీవితంలో. అమ్మలేని లోటు పూడ్చలేనిదే అయినా ఉన్న నాన్నలోనే ఇద్దరినీ చూసుకోవాలనుకున్న ధ్రువ్ సంకల్పం మనసుకి తృప్తిని కలిగించింది తనకి. ఇంటికి డాక్టర్ని పిలిపించి అశోక్ కుమార్ గారికి మంచి ట్రీట్మెంట్ ఇప్పించాడు ధ్రువ్. డాక్టర్ సలహా మేరకు ఆయన కోలుకునే వరకు జాగ్రత్తగా చూసుకోవడానికి ఒక మంచి నర్సుని ఏర్పాటు చేశారు. ఇంతకాలం ఎంత బ్రతిమిలాడినా ట్రీట్మెంట్కి ఒప్పుకోని కొడుకు ఇప్పుడు ఒప్పుకోవడమే కాక చాలా త్వరగా కోలుకోవడానికి ప్రయత్నించడంలో రామచంద్ర గారికి ఆనందం అవధులు లేకుండా పోయాయి. ధ్రువ్ రామచంద్ర గారి ఇద్దరూ కలిసి సహనతో పెళ్లి విషయం గురించి క్లుప్తంగా చెప్పారు. ఆయన ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా అన్ని సమస్యల గురించి చెప్పలేదు. ధ్రువ్ వాళ్ళ నాన్నగారితో సీతారామపురంలో ఉన్న పనులు పూర్తి చేసుకుని త్వరలోనే వచ్చేస్తానని, పెళ్లి టైంకి ఆయన పూర్తి ఆరోగ్యంతో ఉండాలనే మాట మీద తాతయ్యకు కూడా చెప్పి మళ్ళీ ఊరొచ్చేస్తాడు.
రాగానే ధర్మారావు గురించిన అన్ని విషయాలు తన చేతికి రాగా వాటిని బయటపెట్టే సరైన సమయం కోసం వేచి చూస్తుంటాడు ధ్రువ్. అశోక్ కుమార్ గారి గురించి, ధర్మారావు ఫ్యూచర్ గురించి ధ్రువ్ ద్వారా తెలుసుకున్న సతీష్ చాలా ఆనందపడతారు. నీకు సార్కి మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయాయి, మళ్ళీ ఒక్కటవడం చాలా సంతోషంగా ఉందన్నా, ఆ ధర్మారావుకి ఉంటాదిలే నీ చేతిలో ఇక అని నవ్వుతాడు సతీష్. కానీ అన్నా, సహనా నీ జీవితంలోకి వచ్చిన తర్వాత ఇక మాకెందుకు దొరుకుతావులే నువ్వు, అయినా నీకంత టైం కూడా ఉండదులే, మీ సహన మాటలు వినడానికే నీ జీవితం అంతా సరిపోతుంది నీకు అని అంటాడు గట్టిగా నవ్వుతూ. అది విని ధ్రువ్ కూడా నవ్వేసి, తనని చూడడానికి నాకు ఒక జీవితం కావాలిరా, ఇక తన మాటలు వినాలంటే డెఫినెట్గా ఇంకొక జన్మంటూ ఉంటే కానీ నాకు తనివి తీరదు అని అంటాడు తన్మయత్వంగా ఎటో చూస్తూ. అన్నోయ్, నేను జంపిప్పుడు నిన్ను ఈ కొత్త యాంగిల్లో నేను చూడలేకపోతున్నాను, కానీ అంతా మీ మేడం గారికే చూపించండి అని నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సతీష్. సహనా బాగా గుర్తుకు రాగా మొబైల్ తీసి డైల్ చేస్తాడు సహనకి. అప్పుడే గదిలోకి వచ్చిన సహన మొబైల్ రింగ్ అవుతుందన్న శబ్దం వినగానే లేడి పిల్లలాగా పరిగెత్తుకు వచ్చి ఫోన్ తీసింది. హలో అని అంది. ఏంట్రా బుజ్జి, ఎలా ఉన్నావు అని అడుగుతాడు ధ్రువ్. నీ దయవల్ల బాగానే ఉన్నా అని అంటుంది నవ్వుతూ సహన. ఏంటి ఈ మధ్య అమ్మాయి గారికి సెంటిమెంట్ డైలాగ్స్ ఎక్కువగా అవుతున్నాయి అని అడుగుతాడు ధ్రువ్. ధ్రువ్ మాటలు వింటూనే తన గొంతులో ఏదో మార్పు కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది సహనకి. ధ్రువ్ తనతో అల్లరి చేయడం ఇదేమీ మొదటిసారి కాకుండా ఇంతకు ముందు లేని ఉత్సాహం ఏదో కనిపిస్తుంది సహనకి. నా డైలాగ్స్ గురించి తర్వాత మాట్లాడుకుందాంలే, కానీ తమరేంటి అంత సంతోషంగా ఉన్నారు? మన పెళ్లి ఆగిపోయిందనే దిగులు కొంచెం కూడా కనపడకుండా అంత ఉల్లాసమైన విషయం ఏంటండి అని అడిగింది సహన ఆరా తీస్తూ. సహనని ఉడికించడానికి తనే అవకాశం ఇవ్వడంతో దానిని వదులుకోదలుచుకోలేదు ధ్రువ్. సహన అలిగి కోపడినప్పుడు కోపాన్ని కళ్ళల్లోనే చూపించేస్తూ ముద్దుగా ఉండే తన మొహం గుర్తుకు రాగానే ఒకసారి అలా తనని చూడాలనిపించింది ధ్రువ్కి. నా సంతోషానికి చాలా పెద్ద కారణం ఉంది my dear సహన, అది నీతోనే పంచుకోవాలని ఇప్పుడు కాల్ చేశాను. కాల్ కట్ చెయ్యి, వీడియో కాల్ చేస్తానని చెప్పి వీడియో కాల్ చేస్తాడు ధ్రువ్. ఏంటబ్బా అని ఆలోచిస్తూ కాల్ అటెండ్ చేసిన సహనని చూసి, హలో మేడం, తమరి ఐన్స్టీన్ బ్రెయిన్ని ఎక్కువగా వాడకు, నేనే చెప్తా నా ఉల్లాసానికి ఉత్సాహానికి కారణం అని అంటాడు ధ్రువ్. ఏంటో చెప్పు అని అంటుంది సహన. ఏంటంటే ఈరోజు నా ఫ్రూటీ వచ్చేస్తుంది నా దగ్గరికి అని చెప్తాడు ఎగ్జైట్ అవుతూ. ఏంటి ఫ్రూటీనా, మరి మాజా రావట్లేదా అని అంటుంది సహన వెటకారంగా. హే, నీ వెధవ జోకులాపు, ఫ్రూటీ అంటే ఎవరనుకున్నావు? నా దిల్కా దడ్కన్, నా జాన్, నువ్వు అంటుంటావే అప్పుడప్పుడు తెల్లతోలు పిల్ల అని, అదే వస్తుంది ఈరోజు, అందుకే ఇంత ఖుషి నాకు అని అంటాడు గుండెపైన చేయి పెట్టుకుని.
ధ్రువ్ చెప్పింది విని సహనకి తిక్కరేగిపోయింది. ఏంటి అదెందుకు వస్తుంది ఇప్పుడు? ఒక పక్క మన పెళ్లి ఆగిపోయి నాకు ఇక్కడ బుర్ర హీటెక్కిపోతుంటే నువ్వు ఆ పిల్ల వస్తుందని సంబరపడుతున్నావా? అసలు అది ఇక్కడికెందుకు వస్తుంది? అసలు నువ్వెందుకు రాణిస్తున్నావు? ఓహో, అందుకేనా నీ మొహం అలా చిచ్చుబుడ్డిలాగా వెలిగిపోతుంది అని అంటుంది సహనా. రాని దాన్ని బాంబు పెట్టి లేపేస్తాను, నిన్ను ఊరికే వదిలేస్తాననుకోకు, నీ తోలు తీసి నాకు డ్రెస్సు కుట్టించుకుంటాను అని నాన్ స్టాప్గా తిట్టి ఆయాసం వచ్చి ఆగుతుంది సహనా. సహనా తిట్లకి ఎక్స్ప్రెషన్స్కి వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ ఆలోచిస్తున్నట్లు ముఖం పెట్టుకుని తోలు తీసి చెప్పులు కదా కుట్టించుకోవాలి సామెత ప్రకారం, నువ్వేంటి డ్రెస్ అంటున్నావని అంటాడు ధ్రువ్. నా ఆవేశం అర్థం చేసుకోకుండా దానిలో పాయింట్స్ వెతుకుతున్నావా? ఈ సహనంటే ఏమనుకుంటున్నావు? మా కాలేజీలోనే నేనే పెద్ద రౌడీ తెలుసా? వేరే అమ్మాయి గురించి మాట్లాడడమే కాదు, తన పేరు తలుచుకున్నా కూడా చంపేస్తా నిన్ను. మొదట దాన్ని వచ్చిన దారినే పార్సల్ చేసి పంపించేయి, లేదంటే అయిపోతావు నా చేతిలో అని అంటుంది సహనా. ఓహో స్టాప్ రౌడీ పిల్ల, నువ్వుండేదానికి ఇప్పుడు నువ్వు తిట్టిన తిట్లకి ఏమైనా సంబంధం ఉందా? అంత నోరేంటి నీకు? నిన్ను జీవితాంతం ఎలా భరించాలి అని అంటాడు ధ్రువ్ నవ్వుతూ. అలా నవ్వకు, నాకు ఒళ్ళు మండుతుంది ఇక్కడ. నువ్వు వేరే అమ్మాయి గురించి మాట్లాడితే ఇలా ఉంటుంది నాకు. అయినా ఇది శాంపుల్ మాత్రమే, అది రాని అప్పుడు చూపిస్తా అసలు సినిమా అని అంటుంది రొప్పుతూ. ఇక ఆపవే బాబు, నీ జేజమ్మ వేషాలు తెలియక నీ దగ్గర ప్రాక్టికల్ జోకులు వేద్దామని ట్రై చేశాను. నువ్విలా భాగమతి అవతారం ఎత్తతావనుకోలేదు. ఫ్రూటీ లేదు, చింతకాయ లేదు, ఏదో సరదాకి అన్నానే, ఇక శాంతించు అని అంటాడు ధ్రువ్. నువ్వు చెప్తుంది నిజమే కదా అని అంటుంది ఇంకా అనుమానంగా చూస్తూ. నిజమే బంగారం, అయినా నీ తిక్క భరించేసరికే నేను చచ్చి సున్నమయ్యేటట్లు ఉన్నాను. ఇక ఇంకొకటి కూడానా? ఏదో సరదాకి చెప్తే నువ్విలా సెవెంటీ ఎంఎంలో సినిమా చూపిస్తావని నాకేం తెలుసు అని అంటాడు నవ్వుతూ ధ్రువ్. అప్పటికి మామూలై నవ్వుతుంది సహనా. నేను ఆనందంగా ఉన్నానని కనిపెట్టావు, కానీ దానికి నేను చెప్పిన కొత్త కారణం మాత్రం నమ్మేశావేంటి అని అంటాడు ధ్రువ్. నువ్వు ఇదివరకు చాలాసార్లు ఆ ఫారిన్ పిల్ల గురించి నాతో చెప్పావు. అదే కాక మన పెళ్లి ఆగిపోయిందనే టెన్షన్ కొంచెం కూడా నీ ముఖంలో కనిపించలేదు, అందుకేనా అలా శివతాండవం చేశావు అని ముగిస్తాడు ధ్రువ్. ఇక తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.